శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం 2024 సెప్టెంబర్ ద్వాదశ రాశుల యొక్క ఫలితాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ నెల గ్రహాల యొక్క కదలిక ఎలా ఉంది అంటే, సెప్టెంబర్ నెలలో రవి, బుధుడు, శుక్రగ్రహాలు రాసులు మారడం జరుగుతుంది. రవి కన్యారాశిలోను, బుధుడు సింహరాశిలోను, శుక్రుడు తులారాశిలోను సంచారం ప్రారంభించేస్తున్నారు. దీని ద్వారా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒక్కొక్క రాశిగా మనం విశ్లేషించుకుందాం. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 12వ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదములు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలకు జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఏళ్నాటి శని సాడే సాత్ జరుగుతుంది. శని 12వ స్థానంలో సంచరిస్తూ మీనరాశి వారి ఈ నెల మొత్తం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. గ్రహ సంచారం అనుకూలంగా లేనందున మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. అవకాశాలు మరియు సవాళ్ళు మిశ్రమంగా ఉంటుంది. నెల మొత్తం మీ రాశిలో రాహు ఉండడం, బృహస్పతి 3వ ఇంట్లో ఉండడం, 5వ ఇంట్లో బుధుడు ఉండడం, కుజుడు ఈ నెల మొత్తం 4వ ఇంట్లో ఉండడం, ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధిస్తారు. కాకపోతే కానీ మిశ్రమంగా ఉంటుంది. గృహ వాహన సౌకర్యాలు మీ దృష్టి పెడుతుంది. వ్యాపారాల్లో మీ ఆలోచన ఫలించి అద్భుతంగా ఉంటుంది. మాస ద్వితీయంలో జాగ్రత్త. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకి డిమాండ్ పెరుగుతుంది. మీ స్నేహం దెబ్బతినే అవకాశం ఉంటుంది. స్నేహితులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ఆఫీస్లో సహ ఉద్యోగులతో పదోన్నతి, జీతాల పెంపు వంటి ప్రయోజనాలలో కాస్త జాప్యం. కానీ మాస ద్వితీయంలో అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో ఆశించిన లాభాలు పొందుతారు. శత్రువుల వల్ల కాస్త సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ఏదైనా మీరు మొదలుపెట్టుంటే అది విజయవంతంగా ఉంటుంది. మీ యొక్క వ్యాపారాన్ని విస్తరింపజేసే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. కుటుంబంలో సంతోషం మిశ్రమంగా ఉంటుంది. కాస్త బాగుంటారు, అప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు మాత్రం చాలా పెరుగుతుంది. బంధువులు, స్నేహితులు ఎంతో సహకరిస్తారు. మాస ద్వితీయంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. నెలాఖరులో చిన్న చిన్న అభిప్రాయాలు రావచ్చు, కానీ ఏమి ప్రభావం ఉండదు. వివాహం మరియు సంతానం లేని వారికి వివాహ యోగం, సంతాన యోగం, శుభకార్యాలు లాంటి సంకల్పించే అవకాశాలు ఉన్నాయి. మాసాంతరంలో బంధువులతో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నందున ఓపిక పట్టండి. ఆరోగ్యం పట్ల ప్రత్యేకించి స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. నూతన వస్త్రాభరణాలు కొనేవాళ్ళు కొంచెం మంచి నాణ్యమైనటువంటి స్థలాలకు వెళ్ళి కొనండి.
మాస చివరి భాగంలో శత్రువుల వల్ల సమస్యలు, అప్పుల బాధలు తలెత్తచ్చు. ఇతర రాష్ట్రం, ఇతర దేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కోర్టు వ్యవహారాలు కాస్త జాప్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక పట్ల ఉత్సాహం పెరుగుతుంది. విద్యార్థులకి ఈ మాసం 15 తారీఖు వరకు బాగుంటే 15 తర్వాత కాస్త మిశ్రమంగా ఉంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకులకి మిశ్రమం. దస్తావేజులు జాగ్రత్త అండి, మీ యొక్క డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే జాగ్రత్త. షేర్ మార్కెట్ మిశ్రమం. మీడియా రంగం వారికి ఈ నెల చాలా బాగుంది. కళాకారులకి బాగుంది. ఇండస్ట్రీస్ జోన్ వెళ్ళే వాళ్ళు ఆ ఇండస్ట్రీ టూర్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. చంద్రాష్టమం ఈ నెల 6/9/2024 11 గంటల రాత్రి నుండి 9/9/2024 11 గంటల 28 నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. జాగ్రత్త. మంచి రోజులు ఏమైనా ఉన్నాయా సెప్టెంబర్లో అంటే 1, 3, 10, 13, 22, 27 ఇలా బాగుందని చెప్పచ్చు. పరిహారం ఏమైనా ఉందా ఈ నెల అనుకుంటే నవగ్రహ సన్నిధిలో గురు భగవానునికి నూనె దీపం వెలిగించండి, పసుపు పూలతో పూజించండి, శని భగవానునికి ప్రార్థన చేయండి, శని భగవానునికి 19 ప్రదక్షిణాలు చేయండి, దక్షిణామూర్తి శ్లోకం చేయండి, మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి, కరుంగాళి మాల ధరించండి. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న జ్యోతిషాస్త్ర నిపుణులను సంప్రదించండి. లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకున్నారా కింది నెంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. జ్యోతిష్ శాస్త్రం పడుతున్న వర్షానికి గొడుగు మాత్రమే కానీ జీవితం కాదు. మిమ్మల్ని మీరు నమ్మండి, దైవాన్ని నమ్మండి, విజయోస్తు. ఈ యొక్క ద్వాదశ రాశుల ద్వారా మేము చెప్పినటువంటి ఈ యొక్క రాశి ఫలితాలని చూస్తున్నటువంటి మా యొక్క బంధుమిత్రులందరికీ నమస్సుమాంజలు. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేసుకుంటున్నాం. తిరుపతిలో అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు. మీకోసమే మీరు తిరుపతికి వచ్చినప్పుడు కపిల తీర్థానికి దగ్గరలో జీవకోన అనే ప్రాంతంలో ఈ దేవాలయం నిర్మించాం, దర్శించుకోండి. మీకోసం మన దేవాలయంలో లోకక్షేమం కోసం ప్రార్థన చేస్తాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. శ్రీమాత్రే నమః. నమస్కారం. భాద్రపద మాసం వచ్చేసింది. భాద్రపదం అనగానే మనకేం గుర్తుకొస్తుంది? ఆ ఎలుక మీద ఉన్నటువంటి వినాయకుడు దండాలయ్యా ఆ గణపతికి వచ్చేస్తుంది. ఆ స్వామి వారికి పిల్లలకి అందరికీ ఏం గుర్తుకొస్తుంది? కుడుములు, ఉండ్రాలు, లడ్లు ఇవే గుర్తుకొస్తాయి. క్లే గణేష, తర్వాత మట్టి గణపతి, లేదా విగ్రహాలు, మండపారాధనలు, ఎక్కడ చూసినా పండగ వాతావరణమే. పండగనే. గణపతి వచ్చేసారంటే పండగ తీసుకొచ్చేస్తున్నాడనే ఒక పేరు. అలాంటి భాద్రపద మాసంలో ఎంత అద్భుతమైనటువంటి మాసం తెలుసా ఈ భాద్రపద మాసం. రాని అసలు భాద్రపదం అనగానే అందరికీ గుర్తుకొచ్చేది వరాహ జయంతి, వామన జయంతి, ఋషి పంచమి, ఉండ్రాళ్ల తద్దే, పితృదేవతలకి ఉత్తమాగతులు కల్పించే పితృపక్షాలు, ఇవన్నీ కూడా గుర్తుకొస్తాయి. ఈ మాసానికి ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. దేవతల పూజలకి, పితృదేవతల పూజలకు కూడా ఉత్కృష్టమైనటువంటి మాసం భాద్రపద మాసం. చాంద్రమానం ప్రకారం భాద్రపద మాసం ఆరవ మాసంగా మారుతుంది, అంటే 6th. ఈ మాసంలోని పౌర్ణమి తిథి నాడు చంద్రుడు పూర్వాభాద్ర నక్షత్రం సమీపంలో కానీ ఉత్తరాభాద్ర నక్షత్రం సమీపంలో కానీ ఉండడం వలన ఈ మాసానికి భాద్రపద మాసం అని పేరు వచ్చింది. భాద్రపద మాసం వర్ష ఋతువులో రెండో మాసం. మాలవీయ రాజయోగంలో ఈ రాసులు ధనయోగాన్ని ప్రకటించాడు శుక్రుడు. భాద్రపద మాసంలో శుక్లపక్షం దేవతా పూజలకు ఉత్కృష్టమైనటువంటి కాలంగా, కృష్ణపక్షం పితృదేవతల ఆరాధనకు అత్యంత ప్రీతికరమైనటువంటి, ఇటు దేవతలు ఇటు పితృలు అందరిని పూజించే ఒక అద్భుతమైనటువంటి మాసం చెప్పొచ్చు. దుష్ట శిక్షణ శిష్టరక్షణ కొరకు శ్రీ మహావిష్ణువు దశావతారాలు ధరించినట్టు అందరికీ తెలిసిన విషయమే. అందులో అట్టి దశావతారంలో మూడో అవతారమైనటువంటి వరాహ అవతారాన్ని శ్రీమన్నారాయణుడు భాద్రపద మాసంలో దుష్ట శిక్షణ కోసం తీసుకొచ్చారు. ఇంత అద్భుతమైనటువంటి మాసం. పితృలు అంటే తల్లిదండ్రులు మాత్రమే కాదండి, వారి పితృలు మనకి ఎంతో కాలం నుంచి వచ్చినట్టు తాత ముత్తాతలు వాళ్ళందరూ కూడా పితృలే అనమాట. 15 రోజులు శుభ కార్యక్రమాలు, పండగలు, పబ్బాలు, ఆర్భాటం, దాని తర్వాత మహాలయ పక్షం, పితృలు ఇవన్నీ చేస్తున్నాను చూస్తారు. అందుకే ఈ యొక్క భాద్రపద మాసానికి చాలా ఉన్నతమైనటువంటి ఒక పేరుంది. ఈ నెలలో ముహూర్తాలు ఉండవు, కానీ పూజలు ఉంటాయి.